నా పేరు G Rajaiah, general secretary, AP sugar Mazdoor Sangh. Nizam sugar factory 1938 లోపట్లో బోధనలో కట్టడం జరిగింది. ఇక్కడ వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి కోసం నిజాం వారికి స్థాపించడం జరిగింది. దాని తర్వాత 1948లో ఆల్కహాల్ ఫ్యాక్టరీ 30,500 లీటర్ల ఆల్కహాల్ ఫ్యాక్టరీని నిర్మించడం జరిగింది. దాని తర్వాత 1951లో రెండో సెకండ్ ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మించడం జరిగింది. వీటి అవసరాల కోసం 14 ఫారాలులో 16,500 ఎకరాల భూమిని చెరుకు సాగు కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ కోసం అక్కడ లేబర్స్ కోసం దాంట్లో రైతు ఎవరైతే లేబర్స్ ఉన్నారో వాళ్ళ కోసం 14 ఫారాలు కట్టి వాళ్ళకి ఇండ్లు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన మెడికల్ తర్వాత ఎడ్యుకేషన్ కోసము అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం, అంబులెన్స్తో సహా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒకప్పుడు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ అంటే ఒకవేళ స్వర్ణ యుగంలాగా ఉండేది గవర్నమెంట్ నడిచినప్పుడు. అలాంటి స్వర్ణ యుగాన్ని ఏదైతే ఉందో దానికి సంబంధించి కాలనీ కూడా ఆ విధంగానే కార్మికుల కోసము 2500 ఇండ్లు కట్టడం జరిగింది. 500 కోట్ల రూపాయల ఆస్తి ఉన్న ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తోని ఈరోజు ఇంత అధ్వానంగా జరగడానికి ప్రధాన కారణం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు చంద్రబాబు నాయుడు 2000లో మున్సిపాలిటీ ఎలక్షన్లో వచ్చి మీకు ఇక్కడ ప్రైవేటైజేషన్ జరగదని చెప్పిన తర్వాత, గెలిచిపోయిన తర్వాత, ఇక్కడ తెలుగుదేశం గెలిచిన తర్వాత ఒక నెల రోజులకే మంత్రివర్గం లోపట్లో తీర్మానించడం జరిగింది ప్రైవేటైజేషన్. ఇది చాలా దారుణమైనది. ఒక ముఖ్యమంత్రి గారు మహాజన సభ ఒక బహిరంగ సభ లోపట్లో కార్మికుల రైతుల ముందు చెప్పి తాను నెల రోజుల పట్ల మాట తప్పటం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే ఒక విషాదమైనది. దీని యొక్క ఆస్తి 500 కోట్ల రూపాయలు ఉన్నప్పుడు 67 కోట్లుగా దీన్ని నిర్ణయించి 10 కోట్లకే తీసుకొని ఇవ్వటం జరిగింది. 51, 49 షేర్స్ ప్రకారం దీన్ని తీసుకుంటే ఈరోజు ఆ రోజు మంత్రివర్గ అప్రూవల్ లేకుండా కానీ దీన్ని ఇవ్వటం జరిగింది. ఇది చాలా దారుణమైంది. శాసనసభ సంఘం యొక్క ఏదైతే రిపోర్ట్ ఉందో, నివేదిక ఉందో దాంట్లో అన్ని వివరాలు చాలా చక్కగా తెలుపబడ్డాయి. 28 రికమెండేషన్స్ ఇవ్వటం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది తిరిగి నిజాం జాయింట్ వెంచర్ని రద్దు చేసి తిరిగి గౌరవ ప్రభుత్వమే ఫ్యాక్టరీ నడిపించాలని, కార్మికుల రికమెండేషన్ 7A ప్రకారము కార్మికులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని, 23 రికమెండేషన్ ప్రకారము కార్మికులకు VRS డబ్బుల నుండి పట్టుకున్న డబ్బులని వెంటనే తిరిగి వాపసు చేయాలని, రికమెండేషన్ 10 ప్రకారము ఏదైతే హాస్పిటల్ ఉందో తక్షణమే ప్రభుత్వమే ఆ హాస్పిటల్ తెరిచి వైద్య సదుపాయం కాలనీ వాసులకు అందించాలని.